ఆర్తి ఉంటే చాలు ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు నిలబెట్టేటటువంటి లక్షణాన్ని ఆ కర్తవ్యాన్ని ఆయన స్వీకరిస్తాడు అందుకే కలియుగంలో శరణాగతి ఒక ప్రధాన మార్గం అవడానికి కారణం అదే శరణాగతి అన్న మాటకు అర్థం ఏదో వెంకటేశ్వర స్వామి వారి దగ్గర నిలబడి నోటితో ఆ అక్కడి నుంచి శ్లోకాలేవో చెప్తూ మన్ను శ్రీ శ్రీవేంకట్రి శ్రీవేంకటేశరణ శరణం ప్రపద్యేని చెప్పడం శరణాగతి కాదు నూటితో శ్లోకం చెప్పడం శరణాగతి కాదు శరణాగతి అన్న మాటకు అర్థం ఏంటంటే మీరు పరమేశ్వరుణ్ణి చేరుకోవడానికి మీకు ఏ సాధన సంపత్తులను మనుష్య జన్మయందు పరదేవత చేకూర్చిందో ఆసాధన సంపత్తులే మీ జీవితాన్ని పాడుచేసి పరమేశ్వరుణ్ణి చేడుకోవడానికి ప్రతిబంధకాలుగా తయారయ్యాయన్న విషయాన్ని మీరు గుర్తుపట్టి ఆ విషయంలోంచి నేను బయటికి రాలేకపోతున్నా అని త్రికరణ శుద్ధిగా స్వచ్ఛమైన హృదయంతో బలహీనతను పరమేశ్వరుడికి చెప్పి జోక్యం చేసుకోమని అడగడానికి శరణాగతి అంటారు అది ధూర్చ్య చేశాడు కళహస్తీశ్వర చదకంలో కామిని జనుల తారుణ్యోరు సౌఖ్యం బులన్ బాసీ బాయు పుత్రమిత్రధన సంపద్భ్రాంతి వంచాలతో నమనం బీ కున్ ప్రీతిగా సక్రియల్ చేసి చేయదు దీని తృళ్ళన చవే శ్రీ కాళహస్తీశ్వర అని అడిగాడు ఈశ్వర నా మనసు నా మాట వింటలేదు దాని ఇష్టం వచ్చినట్టు తిరుగుతోంది నువ్వు పంచేంద్రియములను నిచ్చావు జ్ఞానేంద్రియాలని వీటితో ఈశ్వరుణ్ణి సేవించమన్నావు కానీ నేను విషయలంపటంలో పడిపోయాను భోగములను అనుభవించాలనేటటువంటి విషయముల ఎందు అనురక్తి రోజు రోజుకీ పెరిగిపోతోంది శరీరమా దౌర్బల్యమైపోతోంది కింవా నేన ధనేన వాజికరి భిక్ ప్రాప్తేన రజ్జేన కిం కలత్ర కలత్రమిత్ర పశుభిక్ దేహేన గేహేన కిం అంటారు శంకరవాత్మాలు వెనక వచ్చేదా లేదు శరీరమా వెళ్ళిపోతోంది దగ్గర పడిపోతున్నాయి రోజులు తల పండిపోతోంది బాల్యాదిష్య తదా దిషు వ్యావృత్తా సర్వాస్వ్యవస్థాస్యపినువర్తమాన మిగమిత్యంత స్ఫురంతం సదా అంత దక్షిణామూర్తిస్తూ ఉత్తరంలో శంకరులు ఒక్కొక్క ఒక్కొక్క అవస్థ దాటిపోతున్నాడు అయినా ఈశ్వరుని ఎందు ఉంచుకోలేకపోతున్నాను భోనముల వైపు తిరుగుతున్నాను పరమేశ్వర మీరు జోక్యం చేసుకుని వీటిని నేను సక్రమంగా వాడుకోలేకపోతున్నా మీరు ఇచ్చిన వాటిని వీటిని సక్రమంగా నేను వాడుకోగలిగిన శక్తిని మీరే నాకు కృప చేయండి నేను వీటిని మీరిస్తే ఎంత దుర్వినియోగం చేశానో మీకు తెలుసా అది చిత్తశుద్ధితో చెప్తే మీరు వెంకటేశ్వరుడి దగ్గర నిలబడ్డానికి అర్హత పొందినట్టు అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామిఛయాగచ్చ సేవాం కరోమి నేను ఎక్కడి నుంచో వచ్చాను కాకినాడ నుంచి ఈశ్వర ఇవాళ మీ అభిషేకం చూశాను చాలా సంతోషం కానీ ఇలా ఎప్పుడు రాను ఎప్పుడో ఏడాదికోసారి వచ్చాను నా అదృష్టం పండి పరమేశ్వరుడు అనుగ్రహించి పిలిచాడు సాధ నేను వెళ్ళగలనా నా సంకల్పంతో నాకు అవుతుందా అభిషేకం చూడ్డం నా వల్ల కాదు ఈశ్వర మీరు నా ఎందు ఏం చేయాలో తెలుసా అహం దూరత స్థే పదాం భోజయుగ్మ ప్రణామిచ్చయాగచ్చ సేవాం కరోమి సగుదేవయానిచ్చ సేవాం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వేంకటేశ ప్రతిక్షణం ప్రతినిత్యం నాతో మీ సేవ చేయించండి వెంకటాచలం వచ్చినప్పుడు కళ్యాణం చేయడం వెంకటాచలం వచ్చినప్పుడు అభిషేకానికి వెళ్ళడం వెంకటాచలం వచ్చినప్పుడు చాలా బుద్ధిమంతుళ్ళ ఏ తప్పు చేయని వాళ్ళ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోయి మాత్రం నట సార్వభౌమ నట చక్రవర్తి నటరత్నాల నిలవడమని ఈశ్వరుడు కోరుకోలేదు నువ్వు అలా ఉండి ఉండకపోతే నేను అలా ఉండలేదని చెప్పు ఈశ్వరుడితో అలా ఉండలేదని చెప్తే శంకరుడు సౌందర్యలహరిలో అంటారు ఆయన అనుగ్రహిస్తాడు జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ప్రదక్షిణ్యాక్రమణమశనా జహుతి విధి ప్రణామ సంవేశృశ అంటారు నువ్వు తింటే యజ్ఞమయ్యేట్టు నువ్వు మాట్లాడితే పరమేశ్వర అయ్యేటట్టు ఒక్క కారణం చేతనే మారిపోతావు ఏ కారణంచేత అంటే అస్తమానం ఈశ్వర కర్మ చేస్తూ కూర్చోవడం ఎలా సాధ్యం ఆఫీస్కి వెళ్ళొద్దా భార్యా బిడ్డలతో గడపద్దా కుటుంబ కర్తవ్యం చూడద్దా మరి ఎలా ఒక్క ప్రశ్న చేత జీవితం అంతా కూడా ఈశ్వరుడికి నివేదన అవుతుంది ఏ ప్రశ్న ఆ ప్రశ్న అంటే జపో జల్పహ నేను మాట్లాడే ముందు ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాణులకు లేని ఒకే ఒక్క మాట నాకొక్కడికే ఉంది మనుష్యుడికి నేను ఈ మాటల చేత పాపాన్ని మూట కట్టుకుని తిరియెక్కుగా కోటి జన్మలు వెళ్ళిపోగలను ఈ మాట చేత నేను దేవతగా ఉండగలను ఈ మాట చేత నేను మళ్లీ పుట్టవలసిన అవసరం లేనటువంటి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలను నాకు ఈ మాట పరదేవతానుగ్రహం ఆవిడ అనుగ్రహంతో మాట్లాడుతున్నాను కాబట్టి దాన్ని ఎలా పడితే అలా నేను మాట్లాడచ్చా వ్యగ్రతతో మాట్లాడచ్చా అబద్ధాలు మాట్లాడచ్చా అక్కడ మాట్లాడొచ్చా మాట్లాడచ్చా అమ్మ ఇచ్చిన శక్తి దుర్వినియోగం చేయొచ్చా అని ఒక ప్రశ్న అంకురించింది అనుకోండి అంతే ధర్మమునందు నిలబడతాడు శరణాగతికి ఫలితం అంతే అమ్మవారు ఏ శక్తి మిమ్మల్ని ఏం చేయిస్తోంది గుర్తు చేస్తుంది గతి ప్రాదక్షిణ్య పూర్వం అనవసరంగా తిరిగేవాడు ఏం చోచక్రే అలా అనేవాడు ఇప్పుడు అలా తిరగడు ఆ తల్లి అనుగ్రహం ఈ కాళ్ళకి శక్తి తిరగడానికి ఏమీ తోచకపోతే కాసేపు వెళ్ళి హనుమకి ప్రదక్షిణం చేసి వస్తా అంటాడు తప్ప ఉత్తిని తిరగడం ఎందరో తిరగలేక ఎందరో కూర్చోలేక ఎందరో నిలబడలేక లోకంలో బాధపడుతున్నారు నేను చూసి ఇవాళ నేను ఇవాళ తెల్లవారుజామున అభిషేకానికి వెళితే అందరికీ పాపం అభిషేకం చూద్దామని ఉన్నవాళ్ళు ఎవరూ అభిషేకం పట్ల నిర్లక్ష్య భావనతో వచ్చిన వాళ్ళు ఉండరు కానీ ఒక ఐదు నిమిషాలు మమ్మల్ని వెంకటేశ్వర స్వామి వారి దగ్గర నిలబడితేనండి అన్నవాళ్ళు అభిషేకం జరుగుతుంటే నూటికి తొంభై ఐదు శాతం మంది ఇలా కూర్చుని అభిషేకం చూడడం మొదలు పెడితే ఆ తర్వాత హారతి ఇచ్చిన తర్వాత లేవండి అంటే ఇలాగే లేచినటువంటి వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళల్లో వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు కాళ్ళు చాపుకోవడమో లేచి నిలబడ్డము కూర్చోలేకపోవడమో పక్క వాళ్ళు ఏదో ఒకటి ఎందువల్ల వాడు కూర్చోలేడు పాపం వాడికి కూడదని కాదు వాడికి కూర్చోడానికి ఓపిక లేదు ఆ సంధిబంధముల ఎందు శక్తి పోయింది కూర్చున్నవాడిది వాడి గొప్ప కాదు సంధిబంధముల ఎందు ఆమె శక్తిగా నిలబడింది అమ్మా ఇప్పుడు అర్థమైందమ్మా అభిషేకం దొరకడం గొప్ప కాదమ్మా అవకాశం అది దొరికినా తల్లి నేను అలా దర్శనం చేయడానికి నీ అనుగ్రహం ఒకటి ఉండాలి ఇక్కడ ఉంటే కదో నీ కూర్చోవడం కుదురుగా కనురెప్ప పడిపోకుండా ఉండడం ఈ భావన నీకు కలిగిన నాడు నువ్వు నీ శక్తిని దుర్వినియోగం చెయ్యలేవు అప్పుడు ఎన్ని మాటలు వచ్చి నించున్నావన్న దాంతో సంబంధం లేదు ఎప్పుడూ వెంకటేశ్వర అనుగ్రహాన్ని పొంది ఉంటావు అందుకొస్తుంది శరణాగతి శరణాగతి సిద్ధాంతము కలియుగమునందు అంత ప్రాచుర్యాన్ని పొందడానికి కారణం గజేంద్ర మోక్షాన్ని తీసుకొచ్చి అన్ని మాటలు ప్రవచనం ఎందుకు చేస్తుంటారో తెలుసా భాగవతంలో సంపూర్ణ శరణాగతి సంపూర్ణ శరణాగతి గజేంద్ర మోక్షం ఆఖరికి తనేమి యుద్ధం చెయ్యలేని స్థితిలోకి వెళ్ళిపోయిన పరిస్థితులలో అప్పుడు శరణాగతి చేశాడు అప్పటి వరకు తనకి ఓపికి ఇన్ని ఇన్ని కోట్ల మంది ఆరయేనుగులకి దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్వానాంభ పరిపుష్ట చందన లతాంత ఛాయలం దుండలేక నీరాశేల వచ్చి భయం విట్లు ఒకదే ఈశ్వర అన్నాడు ఏమి అహంకారణ పద్యం దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి పది లక్షల కోట్ల ఆరయు భర్తని ఏమిటి నా ప్రారంభం అన్నాడు ఆఖరికి శరణాగతి దగ్గరికి వస్తే కలుగడైనా పాలి కలిమి సందేహింప కలిమిలే ములులే కలుగువాడు నా కడ్డబడరాడి నలిన సాధువుల చేయబడి సాధువుల కట్టుపడివాడు అంటూ తన అవస్థ చెప్పుకున్నాడు నేనిప్పుడు ఏం చేయలేను ఇంకా వేదిక్కు నీవే తప్ప ఇత పరం బెరుగ మన్నింపందగుం దీను నిన్ పరిగెత్తుకొచ్చాడా రాలేదా వచ్చేశాడంతే పరమేశ్వరుడు శరణాగతి ప్రధానముగా కలియుగమునందు అన్వయం అటువంటి కలియుగంలో శ్రీ మహావిష్ణువు కూడా అవతార స్వీకారం చేసి వచ్చేయడం తేలికే ఆయనకి ఏం పెద్ద విశేషం కాదు అవతారము అంటే ఒకటేనండి అవతారము అన్న మాట మీకు బాగా అర్థమవ్వాలంటే ఎక్కడ అర్థమవుతుందో తెలుసా మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ పద్మావతి అమ్మవారి గుడి పక్కన ఉన్నటువంటి మూర్తి దేవాలయంలో దర్శనం చేసుకుంటే అవతారం అన్న మాట ఏమిటో మీకు అర్థం అవుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ మీరు లోపల ఏ సూర్యనారాయణ మూర్తిని చూస్తున్నారో ఆయనే ఉన్నాడు ఆకాశంలో మూర్తి దర్శనం ఎందుకు ఇలా తలెత్తి చూడలేదేంటి దుర్నిరీక్ష్యమై మాంసనేత్రము చేత చూడబడడానికి అవకాశము లేనంత తేజస్సుతో వెలిగిపోతున్న పరమాత్మ నీ మాంసనేత్రము చేత చూడబడడానికి వీలైనంత దగ్గరగా దిగుచ్చేసి అక్కడ నిలబడితే మీరు చూడగలిగినటువంటి లక్షణము అభివ్యక్తమైతే దానికి అవతారమని పేరు